హాయ్ అండి, welcome to R K sarees collections. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడల్స్లో ఉన్న బాగా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ టాప్స్ తీసుకొచ్చానండి. అవి మూడు మోడల్స్. ఒకటి ఆలియా కట్టు, ఒకటేమో ఫ్రాక్ టాప్ మోడల్ అండి, ఫ్రాక్ మోడల్ ఉండే టాప్స్. మూడోది అది కూడా ఆలియా కట్లోనే టూ మోడల్స్. ఇది ఒకటి మూడో మోడల్ అండి, ఫ్రాక్ టాపు. ఈ మూడు మోడల్స్ ఈ వాటి వీడియోలో చూపిస్తానండి. చాలా ఫేమస్, చాలా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ టాప్స్ అండి. లాస్ట్ మన వీడియోలో కూడా కస్టమర్స్ అందరూ బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అందుకే మళ్ళీ డ్రెస్ టాప్స్ మళ్ళీ మీ ముందు తీసుకొచ్చాను వీడియోలో. ఇప్పుడు ఈ ఫ్రాక్ టాప్స్లో ఫోర్ కలర్స్ చార్ట్ అండి. ఒకటి ఈ సంపెంగ పచ్చ అండి, రెండోది పింక్ కలర్, మూడోది యాష్ కలర్, నాలుగోది రామా బ్లూ లైట్ కలర్ అండి. ఫోర్ కలర్స్ అండి. ఈ ఫోర్ కలర్స్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి, చాలా బాగుంటాయి. మొత్తం ఫుల్ వర్క్ వచ్చి నెక్ మొత్తం టాపు బాగుంటుందండి. ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. కింద ఫ్రిల్ వస్తుందండి, డబుల్ ఎక్స్ఎల్ సైజు. నెక్ మొత్తం వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. థ్రెడ్స్ కూడా వస్తాయి. నడుముకి వచ్చేసి నడుము దాకా ఉంటుందండి work, full work. Hands three by fourth ఉంటుందండి. మొత్తం ప్రింటేనండి, డబల్ రయాను. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అదిరిపోతుందండి. ఇవి బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న టాప్స్ అండి. ఈ టాప్స్ మోడల్స్ మన వీడియోలోనే మీరు కొత్తగా చూస్తుంటారు, అంత బాగున్నాయి. బ్యాక్ సైడ్ చూపిస్తానండి, చూడండి ఎంత బాగుందో చూడండి. బాగా ఫ్రిల్ వచ్చి నడుము దగ్గర కింద కూడా ఫ్రిల్ వస్తుందండి, చాలా బాగుంది. Frock top model, double rayon fabric తోటి డిజైన్ కానీ చాలా బాగుందండి. ఈ సమ్మర్కి అసలుకి ఈ టాప్స్ చాలా కాలేజెస్కి కానీ స్కూల్స్కి కానీ చాలా అదిరిపోతాయండి. చూస్తున్నారు కదా, టాపు చాలా బాగుంటుందండి. ప్రింట్ ఏం పోయేది కాదండి, ఎంత వాష్ చేసినా పోదు. ఎంత బాగుందో చూడండి. నెక్ వర్క్ కూడా చాలా అదిరిపోతుందండి. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చమ్కీ వర్క్తో హైలైట్ అయిందండి. Frock top model. ఇది సంపెంగ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్. ఇది యాష్ కలర్.
ఇది బ్లూ షేడ్ అండి. ఈ ఫోర్ కలర్స్ చార్ట్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫ్రాక్ టాప్ మోడల్ వచ్చేసి seven double nine and thirty shipping అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండ్ ముప్పై షిప్పింగ్ అండి. మీకు కనుక ఈ టాప్ నచ్చినట్లయితే డబుల్ ఎక్స్ఎల్ సైజు ఎవరికి కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ చేసుకోండి. ఫోన్పేకి గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. మీరు ఆర్డర్ ఎనీ టూ అనుకో ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సింగిల్ అయితే థర్టీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తామండి. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూపిద్దా చూపిస్తానండి. నెక్స్ట్ మోడల్ ఆలియా కట్ అండి. అసలు ఈ కలర్స్ ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయండి. త్రీ కలర్స్ తోటి చాలా పెయింట్ మెటాలిక్ పెయింట్ కలర్స్ లాగా ఉండి చాలా డిజైన్ కూడా బాగుండిద్దండి. దీని మీద చమ్కీ వర్క్తో హైలైట్ అవుతుందండి త్రీ కలర్స్ తోటి. ఇవి నాలుగు సైజులు ఉంటాయండి. M size, L size, X L size, double X L size అండి. ఈ ఫోర్ ఈ ఫోర్ కలర్స్ ఒకటే కానీ సైజులు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఫోర్ సైజెస్ వస్తాయి. ఈ వీడి ఇప్పుడు ఇది చూపిస్తానండి ఒకటి ఓపెన్ చేసి. ఫ్యాబ్రిక్ మాత్రం అద్దరిపోతుందండి. ఆలియా కట్ ఈ డిజైను ఈ మోడలు అసలు ఈ కలర్స్ తోటి మీకు చాలా లుక్ వస్తాయండి. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇది ఎం సైజ్ వచ్చి వచ్చి ఎంత బాగుందో చూడండి. Pink colour, yellow colour, green colour, blue colour, four colours తోటి హైలైట్గా ఉందండి డిజైన్ మాత్రం. దాని మీద పెరల్ వర్క్ లాగా ప్రింట్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి. నెక్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఆలియా కట్ వర్క్ భలే ఉందండి. వీడియోలో మాత్రం మీకు ఎలా ఉందో కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి థ్రెడ్స్ కూడా వచ్చినాయండి. ఎక్సలెంట్గా ఉందండి. టాప్ మాత్రం అదిరిపోతుంది. దీనికి ఏ లెగ్గింగ్ అయినా సూట్ అవుతుందండి. ఎం సైజ్ అండి ఇది వచ్చేసి. చాలా బాగుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మన ఛానల్లో టాప్స్ అసలుకి ఫ్యాబ్రిక్స్ కానీ అద్దరిపోతాయండి. ముందు ముందు మీరే చూస్తారు కదా, మంచి మంచి మోడల్స్ పెడతామండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది. ఎం సైజ్ వచ్చేసి ఇది థ్రెడ్ వస్తుందండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ముందులానే నడుం కాడ ఫ్రిల్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎం సైజ్ అండి. ఇది ఎల్ సైజు, ఇది ఎక్సెల్, ఇది డబుల్ ఎక్సెల్. ఫోర్ కూడా ఒకే కలర్ అండి, సైజులే డిఫరెన్స్ ఉంటాయి. ఇవి ఈ ఆలియా కట్ వచ్చి ఈ ఫ్యాబ్రిక్ తోటి మీకు మేము ఇస్తున్న ప్రైజు మా ఛానల్లో seven double nine thirty shipping అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఒకటండి, సిస్టర్స్గా అయినా ఇద్దరు తీసుకోవచ్చు, మదర్ డాటర్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు అండి. ఆలియా కట్ అంతా బాగున్నాయి, ప్లస్ సైజులు కూడా అలా అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనండి, మీకు ఏది కావాలో ఏ సైజు కావాలో స్క్రీన్ షాట్ తీసి వెంబటి మాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. ఓకేనండి, నెక్స్ట్ మోడల్ చూ వెళ్ళిపోదాము. నెక్స్ట్ మోడల్ కూడా ఆలియా కట్టేనండి. ఇవి కూడా అంతే ఫోర్ సైజెస్ వస్తాయి ఒకే. నెక్స్ట్ మోడల్ కూడా ఆలియా కట్టేనండి. ఇవి కూడా అంతే ఫోర్ సైజెస్ వస్తాయి ఒకే colour. M size, L size, X L size, double X L size అండి. ఇది ఫాయిల్ ప్రింట్ తోటి లైట్ ఆనియన్ పింక్ లాగా ఉంటుందండి. Onion pink dark and light mix అవుతే ఏ కలర్ వస్తుందో ఆ కలర్గా ఉంటుందండి. నైస్ కలర్ అండి. ఇది చాలా తొందరగా దొరకదండి కలర్, అంతా బాగుండే కలర్ అండి. ఇది చాలా బాగుండిద్దండి. దాని మీద చెమ్కీ వర్క్ తోటి మళ్ళీ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి అండి, చిన్న థ్రెడ్ వర్క్ తోటి ఎక్సలెంట్గా ఉంటాయి. వీటిలో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఎం సైజ్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి, ఓపెన్ చేస్తే మంచి లుక్ వస్తుందండి. ఇది చాలా నైస్ కలర్ అండి. ఫంక్షన్స్ కూడా మంచి లుక్ వచ్చే టాప్స్ అండి ఇవన్నీ, ఎక్సలెంట్గా ఉంటాయి. డిజైన్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చి అసలు చెమ్కీ లాగా మెరుస్తా చాలా బాగుందండి. నెక్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. టాప్స్ అన్ని డబల్ రేయాన్ టాప్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ తోటి ఈ టాప్స్ మోడల్ మీకు ఎక్కడ ఆన్లైన్లో చూసి ఉండరండి. అంత మంచి మోడల్స్, అంత మంచి ఫ్యాబ్రిక్స్ అండి. చూస్తున్నారు కదా టాప్ మొత్తం. ఇది ఎం సైజ్ వచ్చేసి. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దామండి. బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి, నడుము కాడి నుంచి ప్రిల్ వస్తుంది. దీనికి థ్రెడ్ ఏం రాలేదండి, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇది ఎం సైజ్ అండి.
L size, X L size, double X L size, ఈ ఫోర్ సైజెస్ అండి. ఈ ఆలియా కట్ కూడా seven double nine and thirty shipping అండి. ఈ మూడు కూడా ఈ వీడియోలో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నామండి. మీకు ఏ సైజ్ కావాలో, ఏ టాప్ కావాలో మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ మీకు ఎమ్మటే కొరియర్ చేస్తామండి. ఫోన్పేకి, గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.